ప్రేక్షకులందరికీ వార్తా డిజిటల్ హెల్త్ కార్యక్రమానికి స్వాగతం. Urinary tract infections అనే అంశంతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ యూరాలజీ స్పెషలిస్ట్ డాక్టర్ దీప్తి గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, అసలు ముందుగా ఏంటంటే మనం సర్వసాధారణంగా ఎవరికైనా ఫీమేల్స్కి ఒక ప్రాబ్లం అన్నా, ఏదైనా హెల్త్ ఇష్యూ అన్నా, మన గైనిక్కి రిలేటెడ్గా ఏ ప్రాబ్లం ఉన్నా సరే మనం గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తాం. కానీ యూరాలజిస్ట్ దగ్గరికి కూడా ఫీమేల్స్ వెళ్తూ ఉంటారు, ట్రీట్మెంట్ చేసుకుంటారు అనేది ఉంది. యూరాలజిస్ట్ అనేది ఏ విధంగా సహాయపడుతుంది?
యాహ్! సో, అంటే ఫీమేల్స్ ఆహ్, యూరాలజీ అనేది ఆడవాళ్ళకి, మగవాళ్ళకి urinary infect or urinary problems ఏవైతే ఉంటాయో, వాటికి సంబంధించి ట్రీట్ చేసే ఒక బ్రాంచ్ అండి. Surgical branch. So, urologist అనేది ఏమేమి ఆర్గన్స్ డీల్ చేస్తారు అంటే కిడ్నీ, యూరెటర్, బ్లాడర్ ఆడవాళ్ళ వరకు సంబంధించి. మగవాళ్ళలో కిడ్నీ, యూరెటర్, బ్లాడర్‌తో పాటుగా వాళ్ళలో ఉండే reproductive organs. So, they we deal with these organs or this system of the body. So, female urology అన్నది ఏంటి అంటే ఆడవాళ్ళలో స్పెసిఫిక్‌గా యూరిన్ రిలేటెడ్ కంప్లెయింట్స్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించిన treatment is done by the female urologist. So, అవి కామన్‌గా ఏంటి అంటే ఒకటి రిపీటెడ్‌గా వచ్చే infections, recurrent urinary tract infections అంటాము. That is one thing. రెండోది యూరినరీ ఇన్కాంటినెన్స్, అంటే దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు వచ్చే stress urinary incontinence or other incontinence, అంటే అర్జ్ ఇన్కాంటినెన్స్ are overflow, ఏమాత్రం అంటే యూరిన్ లీక్ అయ్యేది. That is another thing which female యూరాలజీలో ఉంటుంది. మూడోది ఒక అంటే పెల్విక్ ఆర్గన్ ప్రొలాప్స్ అంటాం. అదేంటి అంటే ఆహ్, మన బ్లాడర్ కిందికి జారడం కానీ, మీరు వినుంటారంటే కిందికి గర్భసంచి జారింది అని, దాంతో పాటుగా బ్లాడర్ జారింది అని. So, that is called pelvic organ prolapse. So, that is also part of female urology. Then ఆహ్, along with these things there is something called over active bladder, where అంటే యూరిన్ మాటి మాటికి వెళ్ళి ప్రాబ్లమ్ రావడము. These are the most commonest things. దీంతో పాటుగా general urology whatever is there, అంటే క్యాన్సర్స్ కానీ, కిడ్నీ స్టోన్స్ కానీ, all this comes into female urology.
ఇప్పుడు క్యాన్సర్ అన్నారు మేడం. ఈ క్యాన్సర్ అనేది ఓన్లీ యూరి యూరినరీ పార్ట్స్కి మాత్రం వస్తేనే క్యాన్సర్, ఆ క్యాన్సర్ని మాత్రమే మనం యూరాలజిస్ట్ దగ్గరికి సంప్రదిస్తామా, లేకపోతే ఎనీ క్యాన్సర్నైనా మనం సంప్రదించవచ్చు?
అవునండి. లేదు. కిడ్నీ ఆహ్, కిడ్నీ క్యాన్సర్ కానీ, కిడ్నీ నుంచి బ్లాడర్‌కి కనెక్ట్ చేసే యూరెటర్‌లో కూడా క్యాన్సర్ రావచ్చు. యూరెటరిక్ క్యాన్సర్స్ కానీ, బ్లాడర్‌లో వచ్చే క్యాన్సర్స్ కానీ, ఆర్ మగవాళ్ళలో ప్రోస్టేట్ క్యాన్సర్ అంటాము. ప్రోస్టేట్ క్యాన్సర్ కానీ, ఇవన్నీ యూరాలజీ రిలేటెడ్ క్యాన్సర్స్. సో, దీనికి సంబంధించి ఏమన్నా ఉన్నాయి అండ్ దానికి కామన్‌గా అంటే యూరిన్‌లో బ్లడ్ పడడం కానీ, ఇట్లాంటి కంప్లెయింట్స్ ఉన్నప్పుడు యూరాలజిస్ట్ చూసి డయాగ్నోస్ చేసి ట్రీట్ చేస్తాము. మిగతా క్యాన్సర్స్ అన్నీ do not come into urology.
ఇప్పుడు మనకి మీరు చెప్పిన సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో, ఒకవేళ అటువంటి సిమ్టమ్స్ కనుక వస్తే వాళ్ళని మనం ఎలా ట్రీట్ చేస్తాం? అసలు ఆ సిమ్టమ్స్ అనేవి ఎందుకు వస్తాయి, దేని కారణంగా వస్తాయి?
ఇప్పుడు Urinary tract infections అవి అన్నారు. ఇప్పుడు సపోజ్ అంటే యూటీఐ అన్నది ఎలా తెలుస్తుంది మనకి అంటే, మామూలుగా యూరిన్‌లో మంట, యూరిన్ పాస్ చేసేటప్పుడు నొప్పొస్తుంది, పొత్తి కడుపులో నొప్పి ఉంది, యూరిన్ మాటి మాటికి వెళ్తున్నారు. వెళ్ళినా కూడా అంటే మళ్ళీ ఇంకా వెళ్ళాలి, ఎంప్టీ అవ్వలేదు బ్లాడర్ పూర్తిగా అనిపియడము, లేదంటే చలి జ్వరం లాగా అలా ఉండడము, అండ్ ఒక్కొక్కసారి యూరిన్ రెడ్‌గా రావడము. ఇలాంటివి ఏమాత్రం కంప్లెయింట్స్ ఉన్నా కూడా అది most likely urinary tract infection అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో, అట్లా ఉన్నప్పుడు you will have to visit a doctor for treatment.
కానీ చాలామంది ఎలా ఉంటుందంటే అలా అయ్యేటప్పుడు మనం హాట్ వాటర్తో ఆ ప్లేస్లో క్లీన్ చేయడం, లేదా సోప్స్ పెట్టి మనం క్లీన్గా ఉండడం, పసుపు అలాంటివి ఏమైనా అప్లై చేయడం, ఇలా కొన్ని చిట్కాలు అనేవి పాటిస్తూ ఉంటారు. అలా పాటించేటప్పుడు వాళ్ళకి తగ్గిపోతూ ఉంటుంది. సో అలాంటప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేయకపోయినా మనం హోమ్ రెమెడీస్తో రికవరీ అవ్వచ్చు అంటారా?
Yeah! అంటే see the thing is urinary tract ఇన్ఫెక్షన్‌లో స్పెసిఫికల్‌గా bladder infections ఏవైతే ఉంటాయో సిస్టైటిస్ అంటామనమాట. అవి ఆడవాళ్ళలో చాలా కామన్. మగవాళ్ళలో రిలేటివ్‌లీ సింపుల్ ఇన్ఫెక్షన్స్ అన్నవి రేర్ అండి. సో, ఆడవాళ్ళలో వచ్చే simple cystitis or simple U T Is అనేవి ఒక టూ టు త్రీ డేస్‌లో ఒకవేళ మీకు అంటే కంప్లెయింట్స్ స్టార్ట్ అయినాయి, మీరు నీళ్ళు బాగా తీసుకున్నారు, యూరిన్ టైమ్ టు టైమ్ వెళ్తున్నారు, రికవర్ అవుతున్నారు అంటే ఓకే. The two to three డేస్‌లో సెల్ఫ్ లిమిట్ అయిపోతూ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అలాగ తగ్గింది అంటే పర్వాలేదు. లేదు despite of doing this you are not able to అంటే come back to your normalcy, then డెఫినిట్‌గా మీరు కలవాల్సి ఉంటుంది. మనం టెస్ట్‌లు చేసుకోవాలి, మందులు వాడాల్సొస్తుంది.
అంటే ఈ యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి వచ్చేటప్పుడు వాళ్ళకి పెయిన్ రావడం కానీ, దురద కానీ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. సో వాళ్ళు అలా దురద వచ్చేటప్పుడు వాళ్ళు స్క్రబ్ చేయడం కూడా చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా? అంటే ఆ ఇన్ఫెక్షన్ అనేది ఇంకా పైకి వెళ్ళడం కానీ, లేకపోతే అలా వాళ్ళు చేయడం వల్ల ఆ ఇన్ ఆ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో దాని ప్రభావం పెరగడం కానీ, దాని తీవ్రత ఎక్కువ అవడం కానీ ఇలాంటివి ఏమైనా జరుగుతాయి అంటారా?
రైట్. సో, యూజువల్‌గా ఏంటి అంటే ఆడవాళ్ళలో ఎందుకు కామన్ అన్నది ఫస్ట్ మనం అర్థం చేసుకుందాం. Urine infections, bladder related infections ఆడవాళ్ళలో ఎందుకు కామన్ అంటే బ్లాడర్ నుంచి యూరిన్ పాస్ చేసే ట్యూబ్ దాన్ని యూరెత్రా అంటామనమాట. సో, యూరెత్రా అనేది చాలా చిన్నగా ఉంటుంది. Just about three to four centimeters in length in women. So, ఆడవాళ్ళలో అది చిన్నగా ఉన్నందుకు దానివల్ల యూ మనకి దగ్గరలో ఉండే బ్యాక్టీరియా అంటే వెజైనా కూడా దగ్గరలో ఉంటుంది. ఆహ్, మోషన్ పాస్ చేసే ఏరియా కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో, అక్కడి నుంచి వచ్చే క్రాస్ కంటామినేషన్ వల్ల entry of bacteria into bladder is very easy in women. So, దానివల్ల ఏంటంటే ఇన్ఫెక్షన్స్ అన్నవి వస్తాయి. అందుకనేసి స్పెసిఫిక్‌గా మాటి మాటికి ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, మేము ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అంటే మనం చెప్పేవి ఇవే అనమాట. ఒకటి నీళ్ళు బాగా తాగాలి. రెండోది యూరిన్ ఎక్కువసేపు హోల్డ్ చేయకూడదు. యూరిన్ ఎక్కువసేపు హోల్డ్ చేస్తూ వెళ్తుంటే బ్యాక్టీరియా ఏవైతే బ్లాడర్‌లో ప్రెజెంట్ అయ్యి ఉన్నాయో అవి మల్టిప్లై అయ్యి ఇన్ఫెక్షన్స్ కాజ్ చేస్తుంది. మూడోది ఇలాగా అంటే రిపీటెడ్‌గా కెమికల్స్ అవి లోకల్‌గా వాడడము, ఇరిటెంట్స్ అంటాము. చాలామంది ఆహ్, ఈ అంటే హెయిర్ రిమూవల్ క్రీమ్స్ వాడడం గానీ, లేదంటే సోప్ పెట్టి అక్కడ వ ఆహ్, ఆహ్, ఏమంటారు వాష్ చేసుకోవడము, దానివల్ల అక్కడ ఏదైతే పీహెచ్ మెయింటైన్ అవ్వాలో న్యాచురల్ పీహెచ్ అన్నది అదంతా కూడా డిస్టర్బ్ అయిపోయి ఇన్ఫెక్షన్స్ అవి రావడము. మూడోది సివియర్‌గా కాన్స్టిపేషన్ అది ఉంటుంది. మోషన్ సరిగ్గా పాస్ చేయట్లేదు. సో, అది కూడా కరెక్ట్ చేసుకోవాల్సొస్తుంది. అండ్ ఫిఫ్త్‌ది ఏంటి అంటే చాలామంది ఆడవాళ్ళలో మోషన్ పాస్ చేశాక వెనెవర్ they are cleaning చెయ్యి అన్నది వెనక నుంచి ముందు సైడ్‌కి తీసుకొని రాకూడదు. Always your stroke should be from the front to the back. So that motion ఏరియాలో ఉండే బ్యాక్టీరియాస్ ఏవైతే ఉన్నాయో త్రూ యూరెత్రా మళ్ళీ బ్లాడర్‌లోకి ఎంట్రీ అవ్వకుండా. సో, ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. రాదర్ అంటే లెటింగ్ it ఆ ఆ ఏరియాని న్యాచురల్‌గా క్లీన్ అవ్వనివ్వడం, జస్ట్ లూక్వార్మ్ వాటర్ తోటి క్లీన్ చేసుకోవడం is the safest thing to do, instead of using soaps or any other douches or whatever.
ఇప్పుడు మీరు అన్నట్టు మేడం, రకరకాల ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు మనం కొన్ని పరిస్థితుల వల్ల వేరు వేరు ప్లేసెస్లో వాష్రూమ్స్ని వాడాల్సి వస్తూ ఉంటుంది. సో దాని ప్రభావం కూడా ఉంటుందంటారా?
యాక్చువల్లీ ఇది ఒక చాలా పెద్ద మిత్ అండి. అంటే పబ్లిక్ టాయిలెట్స్ వాడినందుకు మాకు యూటీఐస్ వచ్చినాయి అని. It is not like that. మనం నీళ్ళు బాగా తీసుకొని ఆహ్, టైమ్‌లీ మనం ఫ్లష్ ఔట్ చేసేస్తూ ఉంటే ఇన్ఫెక్షన్ క్యాచ్ చేయడం అన్నది రిలేటివ్‌లీ రేర్. లేదు అయినా మాకు చాలా అంటే అన్‌కంఫర్టబుల్‌గా ఉంటుందండి. మాకు అదే అనిపిస్తుంది దట్ అంటే పబ్లిక్ టాయిలెట్స్ వాడడం వల్లే వస్తున్నాయి అంటే, ఇప్పుడు of late there are lot of products which అంటే మనం కూర్చొని వెళ్తాం ఆడవాళ్ళం. So, that is not needed. You can use certain products where నించొని మగవాళ్ళు జస్ట్ పాస్ చేసినట్టుగానే యూరిన్ పాస్ చేస్తూ ట్రావెలింగ్‌లో you can use them and prevent your U T Is. So, at the end of the day main thing is liquids బాగా తీసుకోవడము two and half to three litres వరకు ఈవెన్ డ్యూరింగ్ ట్రావెలింగ్. అండ్ రెండోది యూరిన్ అలా పోస్ట్‌పోన్ చేయకుండా ఉండడం చూసుకుంటూ ఉంటే you will prevent U T Is.
అంతే తప్ప ఇది మన వాష్రూమ్స్లో క్లీనింగ్కి ఎటువంటి సంబంధం ఉండదంటారా మేడం?
లేదండి.
సో ఇది మనకి మామూలుగా ఇన్ జనరల్గా మన బాడీలో వచ్చే డిఫెక్ట్స్ వల్లే తప్ప, మన బాడీలో కలిగిన మార్పుల వల్ల తప్ప, మన చుట్టుపక్కల ఉన్న నీట్నెస్ వల్ల అయితే కాదంటారు.
చుట్టుపక్కల నీట్‌నెస్ వల్ల కాదు. అలాగని ఓన్లీ బాడీలో అయ్యే మార్పులని కాదు. నేను చెప్పినట్టుగా కొన్ని చేంజెస్ చేసుకోవడము. అదే ఇలా టైమ్ టు టైమ్ యూరిన్‌కి వెళ్ళిపోవడం కానీ, అక్కడ క్లీన్ చేసుకునేటప్పుడు జాగ్రత్తలు కానీ, మూడో ఇంపార్టెంట్‌ది అంటే ఆహ్, హూఎవర్ are అంటే ఇంటూ సె సెక్షువల్లీ యాక్టివ్ ఫీమేల్స్ ఎవరైతే ఉంటారో, కలిసే కన్నా ముందు, కలిసిన తర్వాత కూడా యూరిన్ పాస్ చేయడము, ఆ ఏరియాని క్లీన్ క్లీన్‌గా పెట్టుకోవడము. అండ్ నాలుగోది కాన్స్టిపేషన్ అది రాకుండా చూసుకుంటూ ఉంటే యూటీఐస్ రావు.
ఒకవేళ ప్రెగ్నెంట్ లేడీస్కి కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు ఎలా సఫర్ అవుతారు మేడం? అంటే వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు మేడం. జనరల్గా మనకి నార్మల్గా ఉన్న వాళ్ళకి వస్తేనే చాలా ఇబ్బందిగా ఉంటుంది అది.
రైట్.
ప్రెగ్నెంట్ లేడీస్కి ఏంటంటే వాళ్ళు ఉండడం ఒక బేబీని క్యారీ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు చిన్న కొంచెం అన్కంఫర్ట్గా అప్పుడప్పుడు ఫీల్ అవుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఇలాంటివి ఏమైనా వస్తే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు? వాళ్ళకి కంఫర్ట్ చేయాలంటే అప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు వాడాలి?
చాలా ఇంపార్టెంట్ క్వెషన్ అండి ఇది. సో, ఇప్పుడు ప్రెగ్ ఆడవాళ్ళు కడుపుతో ఉన్న వాళ్ళు యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నా లేకపోయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ రొటీన్ గైనిక్ చెకప్స్ టైమ్‌లో యూరిన్ టెస్ట్ చేయించుకోవడం అన్నది is కంపల్సరీ. చేసుకొని సింప్టమ్స్ ఉన్నా లేకపోయినా దాన్ని ట్రీట్ చేయడం is very important. రెండోది, ఆల్రెడీ ప్రెగ్నెంట్ ఉన్నారు, సింప్టమ్స్ ఉన్నాయి అన్నప్పుడు we have to be even more cautious about those cases. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో జరిగే హార్మోనల్ చేంజెస్ వల్ల ఆడవాళ్ళలో అంటే నార్మల్‌గా సింపుల్ ఇన్ఫెక్షన్ కూడా తీవ్రత పెరిగిపోయి సివియారిటీలోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ. సో, వాళ్ళని రిలేటివ్‌లీ మనం ఇంకా కాషియస్‌గా ట్రీట్ చేయాల్సొస్తుంది. కల్చర్ ప్రకారం అంటే యూరిన్ కల్చర్ అంటాము. అది టెస్ట్‌కి పంపించి దాంట్లో ఏ ఆర్గానిజం వచ్చింది, ఏ యాంటీబయాటిక్ సెన్సిటివ్ ఉంది, అండ్ ఆల్సో ప్రెగ్నెన్సీలో ఏ ఆహ్, యాంటీబయాటిక్స్ are safe, దాని ప్రకారంగా వాళ్ళని ట్రీట్ చేయడము. అండ్ ఒక్కొక్కసారి ఏంటి అంటే సింపుల్‌గా బ్లాడర్ ఇన్ఫెక్షన్సే ప్రెగ్నెన్సీలో ఎస్పెషల్లీ ఇమ్మీడియేట్‌గా కిడ్నీకి ఆహ్, స్ప్రెడ్ అయ్యి పైలోనెఫ్రైటిస్‌లోకి అది వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో, వ అవసరమైతే ఇంజెక్టబుల్స్ అవి పెట్టుకోవడము, లేదు అంటే ఏదన్నా ఇంకా ఫుల్‌గా రెస్పాండ్ అవ్వట్లేదు ఇంజెక్షన్స్‌కి అంటే కొంచెం మందిని స్టెంట్ చేయడం. అంటే యూరిన్‌ని కాస్త డ్రైన్ చేసి కంటిన్యూయస్‌గా కిడ్నీకి రికవరీకి ఫాస్టర్ ఛాన్స్ ఇవ్వడము లాంటివి చేయాల్సి వస్తుంది. So, during pregnancy especially we have to be very cautious.
Infection ఏదైతే ఉందో అది ప్రెగ్నెంట్ బేబీ మీద పడే ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా?
అవునండి. అందుకే సిమ్ నేను ఇందాక అన్నట్టుగా సింప్టమ్స్ లేకపోయినా గూడా మనం ఆ కల్చర్ ప్రకారం ట్రీట్ చేయడానికి రీజనే ఇది. ఒకటి, మదర్‌కి హార్మోనల్ చేంజెస్ వల్ల her tendency to increase the severity of infection in her body is higher. రెండోది, పెరుగుతున్న బేబీకి ఒకటి అంటే ఎదుగుదల తగ్గిపోవడము, గ్రోత్ తగ్గడం కానీ, రెండోది ప్రీటర్మ్ డెలివరీస్ అయిపోయే ఛాన్సెస్ కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి. So, that is why treating even asy asymptomatic bacteriuria అంటాం. సో, సింప్టమ్స్ లేకపోయినా యూరిన్‌లో ఇన్ఫెక్షన్ ఉంది అన్నప్పుడు ప్రెగ్నెన్సీలో దాన్ని ట్రీట్ చేయాలి.
ఒకవేళ ప్రెగ్నెన్సీ అంటే థర్డ్ మంత్ లోపే కనుక వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ ఏమైనా వస్తే అది అబార్షన్ కింద మారే అవకాశం ఏమైనా ఉంటుందా?
అలాగేమీ లేదండి. అవసరమేం లేదు. సీ, అంటే మీరు రెగ్యులర్‌గా చెకప్‌కి వెళ్తున్నారు, చెక్ చేసుకున్నారు, ఇన్ఫెక్షన్ కనిపించింది. మనం దాన్ని అప్రోప్రియేట్‌గా ట్రీట్ చేసాము అంటే దాన్ని టర్మినేట్ చేయాలి అని రూల్ ఏం లేదు. మిస్ అయిపోయిన వాటిలల్లో yeah! That could be a reason. There could be various reasons. But yeah! మీరు ఒకవేళ urinary tract infection వచ్చింది, అది సివియారిటీలోకెళ్ళిపోయింది, మిస్ అయిపోయింది. అంటే మీరు చెకప్స్‌కి అది వెళ్ళలేదు ఆర్ టెస్ట్‌లు అవ్వలేదు. That can be a reason for a abortion ah, to happen.
అంటే మిస్క్యారీకి అది కూడా ఒక రీజన్ అవ్వచ్చు, కానీ అది మాత్రమే ఛాన్స్ అయితే కాదు.
అయ్యే చ కాదు.
ఓకే మేడం, ఒకవేళ అవి మనకి urinary tract infection ఉంటే కనుక అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? అంటే ప్రెగ్నెంట్ లేడీస్ అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? జనరల్గా నార్మల్గా లేడీస్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ప్రెగ్నెంట్ లేడీస్ నేను చెప్పినట్టుగా సింప్టమ్స్ ఉన్నా లేకపోయినా వాళ్ళ గైనిక్ చెకప్స్ టైంలో గైనకాలజిస్ట్ ఎలాగో అడ్వైస్ చేస్తారు. So, time to time urine test చేయించుకోవడము, ఆ యూరిన్ కల్చర్స్ కనుక పాజిటివ్ వస్తే ట్రీట్మెంట్ ఎలాగైతే అడ్వైస్ చేశారో దాన్ని అంటే మిస్ చేయకుండా కంప్లీట్ చేసుకోవడము చేసుకుంటూ ఉండాలి. లేదు నాన్ ప్రెగ్నెంట్ వాళ్ళు ఇప్పుడు ఇన్ఫెక్షన్ వచ్చింది, సిమ్టమ్స్ వచ్చాయి, మీరు అన్నట్టుగా ఒకవేళ ఇంటి చిట్కాలు పనిచేయలేదు అన్నప్పుడు విజిటింగ్ అ డాక్టర్ అండ్ అంటే getting yourself tested first of all. Reason ఏంటి, ఏమన్నా వేరే అండర్లయింగ్ కాజెస్ ఉన్నాయా? చాలాసార్లు ఇలాగ రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్లో షుగర్ బయటపడుతుంది. అసలు ఎందుకు వస్తున్నాయి, ఏంటి వాళ్ళ సిమ్టమ్స్ మనం అడుగుతుంటే డౌట్ వస్తుంది, అసలు మీరు ఎప్పుడైనా షుగర్ చెక్ చేయించుకున్నారా? సో యూటీఐ సమ్ టైమ్స్ అంటే రెట్రోస్పెక్టివ్గా we diagnose sugar. So that is why ఒకసారి కలిసి ప్రాపర్గా కావాల్సిన టెస్ట్లు అవి చేయించుకొని ట్రీట్మెంట్ అది తీసుకుంటే సెటిల్ అవుతుంది. లేదు అండ్ ఇంకొకటి ప్రివెన్షన్ ఎట్లాగా మాటి మాటికి వస్తున్నాయి, but prevention is specifically for the simple U T Is which you're talking. So అంటే young lady twenty five twenty six years repeated infections వస్తున్నాయి, వాళ్ళలో నేను చెప్పినవన్నీ అంటే నీళ్ళు అవి టైంకి తీసుకోవడము, time to time urine pass చేయడము, కాన్స్టిపేషన్ అవాయిడ్ చేసుకోవడము, కలిసే కన్నా ముందు కలిసిన తర్వాత యూరిన్ పాస్ చేయడము, ఇవన్నీ చూసుకుంటూ ఉంటే you can prevent.
మరి మేల్లో ఎలా ఉంటుంది మేడం ఇది?
మేల్లో సింపుల్ స్ట్రైట్ ఫార్వర్డ్ యూటీఐస్ చాలా తక్కువ అండి. వాళ్ళలో ఏదో ఒక రీజన్ వల్ల secondary to that problem they get infections. So young వాళ్ళలో రిలేటివ్లీ తక్కువ. వాళ్ళలో వస్తున్నాయి ఇన్ఫెక్షన్స్ అంటే ఒకటి చూసుకోవాలి, స్టోన్ ఏమన్నా ఉందా, లేదు యూరిన్ అంటే ఎక్కడన్నా అడ్డుపడుతుంది, యూరెత్రాలో నారోయింగ్ అది ఉంది, యూరిన్ సరిగ్గా వెళ్ళలేకపోతున్నారు, ఆర్ అంటే బ్లాడర్కి సంబంధించిన నరాలు ఏమన్నా వీక్ అయ్యి వాళ్ళు పూర్తిగా యూరిన్ ఎంప్టీ చేయలేకపోతున్నారు, యూరిన్ ఉండిపోయి ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. These are common causes in young males. Elderly వాళ్ళలో అంటే ఒక నలభై యాభై ఏళ్ళు దాటిన తర్వాత రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అంటే the other add on along with these causes is prostate. So prostate అన్నది పెరగడంతో దానివల్ల అంటే యూరిన్ బయటికి రాకపోవడంతో రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ అవి వచ్చే ఛాన్సెస్ ఉంటుంటాయి. సో we so మగవాళ్ళలో వచ్చే ఇన్ఫెక్షన్స్ని తరోగా ఇవాల్యుయేట్ చేసి దాన్ని ట్రీట్ చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు మనకి జనరల్గా లేడీస్లో ఇలాంటివి వచ్చేటప్పుడు ఆ హిచ్చింగ్ సెన్స్ అనేది గట్టా వస్తుంది, ఆ పెయిన్ కానీ హిచ్చింగ్ సెన్స్ వస్తుంది. ఇలాంటి సెన్స్ ఒకవేళ మేల్స్లో చాలా రేర్ అన్నారు మీరు, ఆ రేర్ పర్సన్స్కి ఎవరికైనా వచ్చేటప్పుడు వాళ్ళకు కూడా ఎలాంటి సిమ్టమ్స్ అనేవి వస్తూ ఉంటాయి?
యాహ్! ఇ ఇ ఇచింగ్ లాంటివి ఉంటుంది. ఆర్ అంటే ముందర మగవాళ్ళలో స్కిన్ అది ప్రాబ్లమ్ అవుతుంది. వెనకకి వెళ్ళట్లేదు. ఉన్నట్టుండి చేంజెస్ అవి డెవలప్ అయినాయి అన్నప్పుడు కూడా first doubt we get is is there అంటే షుగర్ అది ఏమన్నా స్టార్ట్ అయిందా అన్నది. సో, టెస్ట్ చేసుకోవాలి. దాంతో పాటుగా వేరే ఏమన్నా కాంటాక్ట్ హిస్టరీ అంటాం. వేరే అంటే కలవడం వల్ల దానివల్ల ఏమన్నా వచ్చినాయా అన్నది ఇవాల్యుయేట్ చేసుకొని దాని ప్రకారంగా దాన్ని టెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఆడవాళ్ళలో ఇచింగ్ అన్నది ఒకటి వైట్ డిశ్చార్జ్ ఉండొచ్చు. వాళ్ళకి పెల్విక్ ఇన్ఫెక్షన్స్, వెజైనల్ ఇన్ఫెక్షన్స్ ఉంటూ దానివల్ల కూడా రిపీటెడ్‌గా urinary tract infections అన్నవి రావడం లాంటివి ఉంటాయి. సో, వాళ్ళలో కూడా ఇలా వైట్ డిశ్చార్జ్ ఉంది, ఇచింగ్ అది ఉంది అంటే ఒకటి వెజైనల్ ఇన్ఫెక్షన్స్ అవి రూల్ ఔట్ చేసుకోవాలి. దాంతో పాటుగా షుగర్ అది రూల్ ఔట్ చేసుకోవాలి. మూడోది ఆహ్, అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ కూడా ఉందా? అంటే urinary tract infections అనేవి బ్యాక్టీరియా వల్ల రావచ్చు, ఫంగస్ వల్ల కూడా రావచ్చు, or sometimes even a few parasitic infections. So, we might have to think on the lines of అదేమన్నా ఫంగల్ ఇన్ఫెక్షనా? దాని ప్రకారంగా దాన్ని ట్రీట్ చేయాల్సొస్తుంది.
ఇప్పుడు కొంతమందిలో ఈ హిచ్చింగ్ అనేది, ఆ మంటలాగా ఉండేది అనేది కొంచెం ఎక్కువగా మోతాదులో ఉంటూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళు ఏదైనా వర్క్ చేయలేరు, ఏ పని చేసుకున్నా దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, వాళ్ళ మైండ్ మొత్తం ఆ హిచ్చింగ్ మీద ఉంటుంది. అలాంటప్పుడు మనం అక్కడ ఏమైనా మెడిసిన్స్ కానీ, అంటే మనకి తక్షణమే ఉపశమనం అనేది రావడానికి మనం ఎలాంటి ట్రీట్మెంట్ చేసుకోవాలంటారు?
ఆహ్, అంటే వాడొచ్చండి. కానీ అంత మీరు చెప్పేటంత సివియారిటీలో వాళ్ళు పనే చేసుకోలేకపోతున్నారు అంటే it is always better to visit a gynecologist or a female urologist and get themself tested properly. ఒకసారి ఎగ్జామిన్ చేసుకొని అది ఎంత సివియర్‌గా ఉంది, ఏంటి ప్రాబ్లమ్ ఏంటి అన్నది చూసుకొని లోకల్ అప్లికేషన్ ఆయింట్మెంట్స్, యాంటీఫంగల్స్ అవి పెడతాము. దాంతో పాటుగా సివియారిటీ ఎక్కువుంది అంటే అవసరమైతే టాబ్లెట్స్ అవి కూడా పెట్టాల్సొస్తుంది.
ఇంకేమైనా మనకి సిమ్టమ్స్ ఏమైనా తెలుసుకోవడానికి ఉంటాయా మేడం? అంటే చాలామంది ఏమనుకుంటారంటే ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఎలా ఉంటుందంటే టాయిలెట్ కానీ వాళ్ళకి వచ్చినా చేసినా వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే ఇది కేవలం ఇదే కాదేమో, ఆల్రెడీ క్యారీ చేస్తున్నాం కాబట్టి దీనివల్ల కొన్ని బాడీలో చేంజెస్ వచ్చాయి కాబట్టి దానివల్ల ఇలా అవుతుందేమో, నాకు ఇంతకు ముందు ఎప్పుడూ లేదు, ఇదే ఫస్ట్ టైం ఇలా జరగడం అని చెప్పి రకరకాల రీజన్స్ని వాళ్ళకి వాళ్ళే అప్లై చేసుకుంటూ ఉంటారు. సో అలాంటప్పుడు ఇది స్పెసిఫిక్గా దీనికి సంబంధించిన ప్రాబ్లమే, ఈ urinary tract infections ఇవి అని చెప్పేసి ఇంకేమైనా మనం ఐడెంటిఫై చేయడానికి ఉంటాయా?
Urinary tract infections కాకుండా ప్రెగ్నెన్సీ టైంలో వచ్చే అదర్ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, ఒకటి యూరిన్ తరచూ వెళ్తూ ఉంటారు. ఫ్రీక్వెంట్‌గా వెళ్ళడం. అది ఎందుకు అంటే పెరుగుతున్న బేబీ వల్ల ఆహ్, యూట్రస్ మీద పడే ప్రెషర్, ఆ యూట్రస్ ప్రెషర్ బ్లాడర్ మీద పడడంతోటి కాన్స్టెంట్‌గా అంటే తొందర తొందరగా బ్లాడర్ నిండిన సెన్సేషన్ రావడము, మాటి మాటికి వెళ్ళడం ఉంటుంది. రెండోది తుగ్గిన అంటే ఆహ్, తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు యూరిన్ లీక్ అవ్వడము. ఇన్కాంటినెన్స్ అంటాం. Stress urinary incontinence. These two things are also common during pregnancy. And probably కొంచెం మందిలో అంటే పోస్ట్ డెలివరీ కూడా, డెలివరీ అయిపోయింది అన్న తర్వాత కూడా వాళ్ళు యూరిన్ లీక్ కంప్లెయింట్ చేస్తూ ఉంటారు. అది అలా ఉన్నప్పుడు అది ఎంత సివియర్‌గా ఉంది అండ్ అంటే వాళ్ళ ప్రాపర్ డెలివరీ హిస్టరీ తీసుకొని ప్రొలాంగ్డ్‌గా నార్మల్ డెలివరీకి చాలాసేపు ట్రై చేసి ఆర్ ఫోర్సెప్స్ డెలివరీ అది అయింది, ఇన్‌స్ట్రుమెంట్ వాడాల్సొచ్చింది, అలాగేమన్నా ఉందా? దాంతో పాటుగా అంటే ఎంత సివియారిటీలో ఉంది చూసుకొని దాని ప్రకారం how to treat అన్నది చూడాల్సొస్తుందండి.
సో ఫైనల్గా మా ప్రేక్షకులందరికీ urinary tract infections వచ్చేవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే రాకుండా ఉండాలి, ఇలాంటి వాటి బారిన మనం పడకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
యాజ్ I said already, ఒకటి యూ నీళ్ళు బాగా తీసుకోవడము. నీళ్ళు బాగా తీసుకోవడం అంటే ఎంత తీసుకోవాలండి అని అడుగుతుంటారు.
If you are indoors and అంటే వర్క్ అది నార్మల్గా ఉంటుంది అంటే two and half to three liters of water is okay. లేదు బయట ట్రావెలింగ్ అది ఎక్కువ, స్వెట్ అది ఎక్కువ అంటే maybe you can increase. So మీకు మీకు వచ్చే దాహాన్ని బట్టి, రిక్వైర్మెంట్ని బట్టి you can go with the cue and take. రెండోది, ఆడవాళ్ళు most importantly stop this taboo that అంటే అందరూ ఉన్నారు, వెళ్ళడానికి కంఫర్టబుల్గా లేదు, పబ్లిక్ టాయిలెట్స్లో వెళ్ళము, యూరిన్ హోల్డ్ చేసేస్తాము. Almost six to seven hours comfortably they don't pass urine. So don't be like that. Timely urine అది పాస్ చేయడం అన్నది ఇంపార్టెంట్. మూడోది, కొంచెం అంటే రెగ్యులర్ లైఫ్ స్టైల్ అది మెయింటైన్ చేస్తూ మోడరేట్ వెయిట్ మెయింటైన్ చేయడము అండ్ ఆల్సో మోషన్ అది ఫ్రీగా పెట్టుకోవడం, కాన్స్టిపేషన్ అది లేకుండా. అండ్ ఐదోది చెప్పినట్టు కలిసే కన్నా ముందు, కలిసిన తర్వాత యూరిన్ పాస్ చేయడము, ఆ ఏరియాని క్లీన్గా పెట్టుకోవడము. అండ్ ఇంకొకటి, if you're a diabetic, keeping your sugars under control and having a healthy lifestyle, you can prevent most of your infections.
ఆ, చాలా చక్కగా చెప్పారు మేడం. అంటే urinary tract infections అనేవి ఎలా వస్తాయి, ఏ విధంగా వస్తాయి, ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్లో వస్తే ఎలా ఉంటాయి, దానికి ప్రెగ్నెంట్ లేడీస్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా వరకు మనం గైనకాలజిస్ట్ వరకు మాత్రమే వెళ్తాము. అంటే మనకి ఏ ప్రాబ్లం వచ్చినా సరే గైనకాలజిస్ట్ అంటే ఫీమేల్స్ అంటే ఓకే గైనకాలజిస్ట్ మాత్రమే అనేది ఒక అపోహ చాలా వరకు ఉంది అందరికీ. కానీ యూరాలజిస్ట్ని కూడా మనం సంప్రదించవచ్చు. Urinary tract infections ఏమున్నా సరే మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా సరే యూరాలజిస్ట్ని సంప్రదించి ట్రీట్మెంట్ అనేది ఎంతో సేఫ్గా కూడా తీసుకోవచ్చు. అలాగే ఇప్పుడు టెక్నాలజీ కూడా చాలా వరకు మారిపోయింది. ఒకప్పుడు మనం ఎంతో పెయిన్గా పెయిన్ కానీ లేకపోతే మెడిసిన్స్ కూడా కొంచెం ఎక్కువ కానీ ఉండేవి. కానీ ఇప్పుడు అలాంటివి ఏవి కూడా లేవు. ఆ, మీరు చెప్పినట్టుగా కొన్ని జాగ్రత్తలు తీసుకొని లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకొని ఇవన్నీ చేస్తే మనం ఖచ్చితంగా దాని నుంచి బయటపడతామని ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you అండి.